ఏపీ లిక్కర్ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్టు చేసి దాదాపు 50 రోజులు పూర్తయిందని, ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిర్దోషిగా బయటకు రావాలంటూ ఆ పార్టీ శ్రేణులు అమ్మవారి ఆలయంలో 216 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఏదైతే త్వరలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బయటకు రావాలనే కూడా వారంతా కూడా కోరుకుంటున్న పరిస్థితి. ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించడం వల్లనే చెవిరెడ్డిని అనవసరంగా అరెస్టు చేసి జైలు పాలు చేసిందనే కూడా ysrcp కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున ysrcpకి సంబంధించిన కార్యకర్తలంతా కూడా ఆలయాన్ని వద్దకు చేరుకుని త్వరలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విడుదల కావాలనే మొక్కుకున్నట్లుగా కూడా తెలిపినారు.
ఎవరు నడదీస్తారా, ఎడదీస్తారా?
అక్రమ నిర్బంధం, అక్రమ నిర్బంధం.